Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Hello Vanaja గారు.
హలో అండి జయ గారు.
వనజ గారు, సాధారణంగా మనం పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా అనుకుంటూ ఉంటాము, స్నానం చేశాక తినాలి, మనం తినేసిన వెంటనే స్నానం చేయకూడదు, దీనివల్ల కొన్ని ఇష్యూస్ వస్తాయని.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఎలాంటి ఇష్యూస్ రేజ్ అవుతాయండి? ఎందుకు ఇలా చెప్పడం జరిగింది?
యాక్చువల్‌గా ఏంటంటే స్నానం చేసిన తర్వాత తినొద్దు అంటారు. అయితే పాతకాలంలో ఒకసారి వెనక్కెళ్తే వాళ్ళేమంటారంటే స్నానం చేసిన వెంటనే తింటే మనకి దరిద్రం అట్లా ఇట్లాంటివన్నీ అనేవాళ్ళు కదా!
ఇదే చెప్తారు, దరిద్రం చుట్టుకుంటుంది.
మంచిది కాదు, దరిద్రం చుట్టుకుంటది. సో, బేసిక్‌గా చాలా సార్లు దరిద్రం చుట్టుకోవడం అంటే మనకి ఏదో ఒకటి అవాంత ఏదో సడెన్‌గా ఏదో వచ్చేసి ఒక అవాంతరం వచ్చేస్తదో, లేకపోతే ఏదో వచ్చి మన మీద పడిపోతుందో కాదండి. మోస్ట్ ఆఫ్ the times మనము ఇంట్లోకి బొద్దింకలొస్తే దరిద్రం అంటాము. స్నానం చేసిన ఆహ్, వెన్ ఆహ్, సారీ భోజనం చేసిన వెంటనే స్నానం చేస్తే దరిద్రం. ఇలాంటివన్నిటికీ backed up with scientific reasons అండి.
ఓకే.
సో, ఏమవుతది అంటే, అంటే డెఫినిట్‌గా వాస్తు ప్రకారం చూసుకుంటే ఏ గదిలో ఏం చేయాలో అది మాత్రమే జేయాలి. ఓకే. క కిచెన్‌లో వంటింట్లో మాత్రమే వంట అండ్ భోజనం అక్కడే జేయాలి. బెడ్‌రూమ్‌లో ఆహ్, ఆహ్, ఇట్లాంటివన్నీ ఉంటాయి.
ఓన్లీ మనం పడుకోవటానికే వాడుకోవాలి.
సో, అన్ని వాస్తు ప్రకారం రకరకాలు చెప్పుకుంటూ వచ్చారు. సో, మామూలుగా ఆయుర్వేద ప్రకారం చేస్తే ఏమవుతుందంటే మనం భోజనం చేసిన వెంటనే మన బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువవుతదనమాట.
ఓకే.
ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువయ్యి ఏమవుతదంటే మనకి డైజెషన్‌కి బాగా హెల్ప్ చేస్తది. సో, ఆ ఆ పీరియడ్ ఎంతసేపు ఉంటది అంటే టూ టు త్రీ అవర్స్ ఉంటది. దేర్‌ఫోర్ మనకేంటి మన యోగా క్లాసెస్‌కెళ్ళినా, ఎక్సర్సైజ్ జిమ్ ఎక్కడికి వాకింగ్‌కెళ్ళినా, భోజనం చేసిన టూ టు త్రీ అవర్స్ కొంచెం గ్యాప్ ఇవ్వండి అంటారు.
అవును.
ఆ గ్యాప్ దేనికి అంటే ఆ బ్లడ్ సర్క్యులేషన్ అయిన తర్వాత మన డైజెషన్‌కి హెల్ప్ చేయడానికి. సో, ఈ ప్రాసెస్‌లో మనము స్నానం చేసేసుకుంటే ఏమవుతదంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్ అన్నది తగ్గిపోతదనమాట. ఆ తగ్గిపోగానే ఏమవుతది? డైజెషన్ ఆగిపోతది. డైజెషన్ ఆగిపోయిందంటే మనకి అజీర్తి ప్రాబ్లమ్ వస్తది.
అవును.
అజీర్తి వల్ల రకరకాల గట్ ఇష్యూస్ వస్తాయి. ఇవి వస్తాయి.
టోటల్ ఇష్యూస్ కన్నిటికి కారణం గట్ హెల్తే అంటారు కదా.
టోటల్ ఇష్యూస్ అన్నిటికి గట్ హెల్త్. కాబట్టి ఈ ప్రాసెస్‌ని అవాయిడ్ చేయడానికి గాను అంత విపులంగా చెప్పలేరు కాబట్టి పాతకాలంలో.
<laughs>
సో, ఎలాగో అంటే మనకి ఆయుర్వేద ఇవన్నీ ఫైవ్ థౌసండ్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఉన్నాయి.
అవునండి.
అందులో నుంచి వచ్చినవే ఇవన్నీ. మనం ఏవైతే టెక్ టిప్స్ మాట్లాడుకుంటామో సైంటిఫిక్ రీజన్స్. సో, అందులో ఉన్నవన్నీ ఏంటంటే ఇంత ఎలాబొరేట్‌గా ఎవరు చెప్పలేరు కాబట్టి దరిద్ర దరిద్రం హెల్త్ బాగోలేదంటే దరిద్రమే మరి అందరికీ అంతే.
అన్ అంతే కదండి.
సో, సేమ్ థింగ్ ఇంట్లో బొద్దింకలు ఉన్నాయి దరిద్రం వస్తది అంటే బొద్దింకలు దేని మీదకెళ్ళినా తినే వస్తువుల మీదకెళ్ళిన తర్వాత ఇమీడియట్‌గా మనకు అయ్యేది ఆహ్, హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
Health ఇష్యూసే.
ఆహ్, మనకి మోషన్స్ అవుతాయి. లేకపోతే ఇంకొక ఇంకొక ఇన్ఫెక్షన్స్ అవుతాయి. సో, దాని తర్వాత ఏంటి, మనకు వచ్చిన డబ్బులంతా మనం హాస్పిటల్‌కి పెట్టాల్సొస్తది. ఆ హాస్పిటల్‌కి పెట్టే ప్రాసెస్‌లో ఏంటంటే మనం we will lose money. ఆరోగ్యానికి ఆరోగ్యము, ఇంజెక్షన్‌లు, సెలైన్‌లు ఇవన్నీ అంటే మనం మనకి మనం ఫిజికల్‌గా, మెంటల్‌గా అన్ని రకాలుగా బాధపడతాం కాబట్టి, సో, ఈ చిన్న చిన్నవి చెప్పడం వెనకాల చాలా చాలా రీజన్స్ ఉన్నాయన్నమాట. సో, ఈ మధ్య పిల్లలు ఏం చేస్తారంటే, ఈ మధ్య జనరేషన్స్ అనాలి. పిల్లలు అనకూడదు ఇప్పుడు.
హ్మ్.
జనరేషన్స్ మారుకుంటూ వచ్చినాయి కదా!
అవునండి.
జెన్‌జీలని అవని ఇవని జెన్ బీటా.
అవునవును.
సో, ఇప్పుడు జనరేషన్ ప్రకారం ఆలోచించాల్సొస్తుంది మనకి.
<laughs> అవును.
ఆ జనరేషన్ పిల్లలు ఏమంటారంటే, అట్లా ఏం కాదులే మాకు తెలుసులే ఏం చేయాలో అని తీసి పడేస్తా ఉంటారు.
అవును.
కాబట్టి అందుకే ఎవరికైనా చెప్పినప్పుడు మనం ఇట్లా దరిద్రం అని చెప్పకుండా వాళ్ళకి విపులంగా చెప్తే better they will understand ఇట్లాంటివన్నీ.
okay. అంటే అసలు మినిమం ఎంత గ్యాప్ ఇవ్వాలంటారు?
అంటే అందుకనే ఫస్ట్ ఏమంటారంటే, ఫస్ట్ దినచర్య, ఆయుర్వేదలో దినచర్య ఏదైతే ఉంటుందో అందులో ఏం చెప్తారంటే, మార్నింగ్ సూర్యోదయానికల్లా మనం ఈ స్నానం అదంతా కంప్లీట్ చేసేసుకోవాలి.
ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ముందు ఈ పని చేస్తే.
ఫస్ట్ స్నానం చేసేసుకున్న తర్వాత మనం లేట్‌గా నిద్ర లెగిస్తే డెఫినెట్‌గా మనకు స్నానంకి, తినడానికి ఇవన్నిటికి బ్యాక్ టు బ్యాక్ బ్రేక్‌ఫాస్ట్ చేసిన తర్వాత ఆహ్, స్నానాలు చేసుకునే వాళ్ళు అవి ఉన్నారు.
అవును.
మినిమమ్ త్రీ అవర్స్ అయితే బెటర్ అండి. ఇంకా తప్పని పరిస్థితులు అంటే అట్‌లీస్ట్ రెండు గంటలు.
హుహు.
మన డైజెషన్ బాగుండాలి అంటే అట్‌లీస్ట్ టూ అవర్స్. ఈ మధ్య చూస్తా అంటే చాలామంది నైట్ షిఫ్ట్స్ చేసి వచ్చేవాళ్ళు పిల్లలు ఏం చేస్తారు, పడుకొని లేచి మధ్యాహ్నం వెంటనే ఆహ్, ఐదర్ తినేస్తారు.
అవును.
తిన్నాక మళ్ళీ స్నానం చేసుకొని వెంటనే ఆఫీస్‌కెళ్ళాలి కదా! మళ్ళీ నైట్ షిఫ్ట్‌లు.
అవును. అవును.
సో, ఈ ప్రాసెస్‌లో ఏమవుతుందంటే ఒబెసిటీ వచ్చేస్తుంది వాళ్ళకి.
ఆ!
ఈ ఒబెసిటీ రావడానికి, ఆ ఇండైజెషన్స్ అవ్వడానికి, రకరకాల పింపుల్స్, యాక్నే, ఇండైజెషన్ వస్తాయి.
ఏంటి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా కారణమవుతుందా వనజ గారు?
అఫ్‌కోర్స్, అఫ్‌కోర్స్ అండి. అంటే చూడండి, ఇప్పుడు డైజెషన్ అవ్వట్లేదు, మీ గట్ హెల్త్ బాగోట్లేదు అంటే ఇమ్మీడియేట్‌గా ఏమవుతది, మీరు తిన్న ఆహారములో ఉన్న విటమిన్స్ గానీ, మినరల్స్ గానీ మన వంటికి డిస్ట్రిబ్యూట్ అవ్వట్లేదు.
ఆ!
ఆ అవ్వని ప్రాసెస్‌లో ఏమవుతది, మీకు యాక్నే వస్తది, పింపుల్స్ వస్తాయి, హెయిర్ లాస్ అవుతది, క్యా అన్ని డెఫిషియన్సీస్ అవుతాయి.
యెస్.
ఎందుకంటే మీరు తిన్న కాల్షియం మీకు అబ్జార్ప్షన్ అవ్వట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇండైజెషన్ అంటే ఏంటంటే మనం తిన్న ఏ ఆహ్, ఒక్క మినరల్, విటమిన్ గానీ మన ఒంటికి పట్టట్లేదు కాబట్టి దానివల్ల మనకి హెయిర్ లాసెస్ అవన్నీ అంటే మెల్లిమెల్లిగా జరుగుతాయి.
ఓకే.
స్టెప్ బై స్టెప్, ఒకటేసారి ఓవర్ నైట్ అవన్నీ జరిగిపోవు గానీ ఒక ఆరు నెలలు చాలు.
హ్మ్.
మనం ఈ ప్రాసెస్, ఈ రొటీన్ ఫాలో అయితే ఆరు నెలల్లో మీ షేప్ అవుట్ అయిపోతారు.
ఓకే. <chuckles> ఆ!
<laughs> మీ హెయిర్ లాస్ స్టార్ట్ అవుతది.
హ్మ్.
ఇలా పడుకొని లేవంగానే తలగడ నిండా ఇంతింత జుట్టు ఉంటది. కాబట్టి better is to take bath first, ముందే స్నానం చేసుకొని. అన్నిటికంటే బెటర్ ఏంటంటే ఒక చక్కటి దినచర్య మనకి ఏదైతే చెప్పారో అది ఫాలో అవుతూ వెళ్ళిపోతే క్వెషన్స్ వేయకుండా, ఇది ఎందుకు చెప్పారు, అదెందుకు చెప్పారు.
హ్మ్.
అన్నిటికంటే ఇంకా ఇంకా ఇంపార్టెంట్ మన భారతీయ సాంప్రదాయం, మన ఈ సాంప్రదాయం ఏదైతే ఉందో దాన్ని ఫాలో అవుతూ లైఫ్ స్టైల్‌లో సాంప్రదాయాలంటే చాలా ఉన్నాయి. బట్ అట్‌లీస్ట్ లైఫ్ స్టైల్‌లో విషయంలో అది ఫాలో అవుతే మాత్రం ఎక్సలెంట్ హెల్త్ మన చేతిలోనే ఉంటది.
అంటే ఓన్లీ ఓకే. భోజనం వరకేనా అండి? లేకపోతే మార్నింగ్ మనం టిఫిన్ చేసే సాంప్రదాయం మనకి అలవాటు. ఎనీ ఫుడ్ అంటారా మీ ఉద్దేశ్యం?
ఎనీ ఫుడ్ అండి.
Any food.
Any food. Okay. లైట్‌గా తినే భోజనం అంటే మనం హెవీగానే తింటాం కదా!
కాస్త హెవీ.
భోజనమే మనకు ఫ్యూయల్ మన బాడీకి.
అవును.
ఆ హెవీ మీల్ తిన్నప్పుడు డైజెషన్‌కి కూడా కొంచెం మనకి టైం ఇవ్వాల్సొస్తది.
అవును.
Walking is okay. తిన్న తర్వాత ఒక పది నిమిషాలు బ్రిస్క్ వాక్ అట్లాంటివన్నీ ఓకే.
ఆ!
తమలపాకు ఏసుకోవడము, వక్కపొడి ఇవన్నీ జీర్ణ జీర్ణం అవ్వడం కోసం ఇవన్నీ చేస్తా ఉంటాం. ఇవన్నిటి వరకు ఓకే. బట్ అసలు స్నానాలు గినాలు కొంచెం షవరు, స్విమ్మింగు కొంచెం కట్టిపెట్టేస్తే సరిపోతది మనకి.
ర ఆ!
జిమ్ అయితే అసలే అవసరం లేదు. ఇమీడియట్‌గా తినేసి వెంటనే జిమ్‌కెళ్తా ఉంటారు.
ఓకే. ఓకే.
ఎనీ గేమ్స్ అవన్నీ అవాయిడ్ అంతే.
ఓకే.
యాహ్!
ఏదేమైనా మీరన్నట్లుగా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేది చాలా అవసరం కదండీ!
అంతే అండి.
ప్రెజెంట్ మనం ఇప్పుడు చూసుకుంటే మాత్రం.
అసలు ఈ ఈ వర్డ్ మీరు ఏదైతే అన్నారో life style changes, life style modifications ఇట్లాంటి వర్డ్స్ కొత్త కొత్తగా వచ్చినాయి కదా ఇప్పుడు.
ఆ! అవునండి. <chuckles> ఇదివరకు మనం అలా చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం.
<laughs> మామూలుగా
అంటే ఆ!
అదొక రొటీన్ అంతే.
దాని గురించి మాట్లాడేంత అవసరం కూడా లేదనిపిచ్చేది.
మనకిప్పుడు అదొక పెద్ద పెద్ద ఆహ్, యాహ్! ఇప్పుడు అదొక పెద్ద బిజినెస్ ఒకటి.
ఆ!
నిజంగానే కదండీ. లైఫ్ స్టైల్ కోచ్ అంటారు. లైఫ్ స్టైల్ ఏదో అంటారు. It's a business now. But మనకు తెలుసు, అందరికి అవగాహన ఉన్నది.
ఆ!
ఒక్కసారి మన ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర కూర్చొని చెప్తే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అదే అయిపోతది.
<laughs> అంటే ఓహ్!
<laughs> మీరేం చేసేవాళ్ళు అని అడిగితే.
వాళ్ళే మెంటర్స్ కదండీ మనకి.
అంతే. ఆ! ఒక ఒక సేయింగ్ ఉంది కదా! ఆహ్, the food me grand mother దేన్నైతే రికగ్నైజ్ చేయదో అది ఫుడ్ కానే కాదని ఒక సేయింగ్ ఉన్నది.
హ్మ్.
కాబట్టి వాళ్ళని వాళ్ళకి వాళ్ళ దగ్గరికెళ్తే ఈ పండు తినొచ్చా? తినొచ్చు అంటారు. వాళ్ళు చిన్న చిన్న చిట్కాలు చెప్తారు.
అవును.
జామాకులో కొంచెం చింతపండు కలుపుకొని తింటే కాన్‌స్టిపేషన్ ఉండదని చెప్పేవాళ్ళు పాతకాలంలో.
అవును. అవును.
అయన్నీ మనం ఫాలో అవ్వము. ఛీ జామాకులు తింటామా అంటాం.
ఆ! అవును. <chuckles>
సో, ఆ చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయిపోతే ఎక్సలెంట్ హెల్త్ మన చేతిలోనే ఉంటది.
రైట్.
యాహ్!
Thank you అండి.
Welcome అండి.